యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనం నుంచి ముప్పై నాలుగవ వచనం వరకు. ఈ భాగంలో అపోస్తలుడైన పౌలు ఆ, ఆయన రెండు ప్రాముఖ్యమైన సందర్భాలని కొరింథీ సంఘంలో ఆయన ఇక్కడ ప్రబోధిస్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని వందనాలు తెలియజేస్తున్నాను, మిమ్మల్ని పొగుడుతున్నాను, ఎందుకంటే నేను ఏదైతే మీకు నేర్పిస్తా వచ్చానో వాటిని మీరు అనుసరిస్తా ఉంటున్నారు అని అంటున్నాడు. అంటే పౌలు వారికి సువార్త చెప్పాడు. పౌలు వాళ్ళకి ఆ, సంఘములో చాలా కీలకమైన పాత్ర వహిస్తా వచ్చాడు కనుక పౌలు నేర్పించిన విషయాలన్నీ వాళ్ళు నేర్చుకుంటా వచ్చారు. అయితే నిదానంగా కొన్ని మార్పులు వాళ్ళలోనికి, వాళ్ళ ఆచారంలోనికి వచ్చేస్తా వచ్చాయి. కాబట్టి పౌలు ఆ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది వస్త్రధారణ విషయంలో, రెండోది భోజనాల విషయంలో. మందిరానికి వచ్చినప్పుడు ఎట్లా రావాలనే వస్త్రధారణ గురించి ఆయన చాలా స్పష్టంగా రాస్తున్నాడు. అంటే విచ్చలవిడితనానికి ఏమాత్రం చోటు లేదు, ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఏమాత్రం చోటు లేదు, ఖచ్చితంగా కొన్ని నిర్దిష్టమైన నియమాలు ఉన్నట్టు పౌలు చెప్తా ఉంటున్నాడు. ఈ నియమాల గురించి ఆయన మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, అయితే ఒక విషయం మీరు గుర్తు చేసుకోండి, స్త్రీకి పురుషుడు శిరస్సుగా ఉన్నాడు, పురుషుడికి క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు, క్రీస్తుకి దేవుడు శిరస్సుగా ఉన్నాడు. ఇక్కడ క్రీస్తుకి దేవుడు శిరస్సుగా ఉన్నాడు అని అంటే దేవుడు క్రీస్తు వేరు అన్నట్టు కాదు, కానీ ఆలోచన విధానంలో అంటే తండ్రి ప్రణాళిక వేస్తున్నాడు, కుమారుడు ద్వారా పనిచేస్తున్నాడు. కాబట్టి ఈ రకంగా చూపిస్తూ ఆయన అంటున్నాడు. కాబట్టి ఇలా ఆ ఒకళ్ళ శిరస్సు ఒకళ్ళు ఉంటా ఉన్నప్పుడు ఆనాటి కొరింథీయుల యొక్క ఆచారం, వాళ్ళ సంస్కృతి ఏంటి అని అంటే స్త్రీలు వాళ్ళు తలల మీద ముసుగు వేసుకునేవాళ్ళు. సహజంగా మనం భారతదేశంలో కూడా ఓ పది ఇరవై సంవత్సరాల క్రితం మనం వెళ్తే ఆ ఊర్లలో భార్యలు ఖచ్చితంగా తల మీద ముసుగు వేసుకునేవాళ్ళు భర్తల ముందు. అది మంచి అలవాటే. ఎందుకు అనంటే నేను ఒకళ్ళ అధికారం కింద ఉన్నాను, నేను ఒకళ్ళ ఆధీనంలో ఉన్నాను అని చూపించడానికి వాళ్ళు ముసుగు వేసుకునేవాళ్ళు. కనుక కొరింథీ ఆ ఊర్లో, సంఘం విషయమే కాదు, సామాన్యంగా ఒక కొరింథీలో వాళ్ళు ముసుగు వేసుకున్నారు. ముసుగు వేసుకోవడంతో ఏం చూపిస్తున్నారు అని అంటే పెళ్ళయింది మాకు. ముసుగేసుకోవడంలో ఏం చూపిస్తున్నారు అని అంటే మా మేము ఒక భర్త అధికారం కింద ఉన్నాము, ఒక భర్తకి ఆధీనంలో ఉన్నాము అని చూపిస్తూ ఉంటున్నారు. ముసుగేసుకోకపోతే, ఒక కొరింథీ సంస్కృతిలో ముసుగేసుకోకపోతే దాని అర్థం ఏంటి అని అంటే వాళ్ళు నేను భర్త కింద లేను, నాకు ఏ భర్త లేడు, లేక నేను భర్త ఆధీనంలో లేను, కాబట్టి నేను వివాహానికి కానీ లేకపోతే సంబంధానికి కానీ సిద్ధంగా ఉన్నాను అన్నట్టు వాళ్ళ ముసుగు లేకపోవడం చూపిస్తూ ఉంటుంది. ఇది వాళ్ళ యొక్క సంస్కృతిలో ఉంటున్న విషయం. కాబట్టి ఈ విషయాన్ని తీసుకొని ఆయన అంటున్నాడు, ఇది చాలా మంచిదే, ఎందుకంటే భర్త ఆధీనంలో ఉండడం మంచిదే, ఇది బైబిల్ చెప్తున్న నియమమే. కాబట్టి నువ్వు సంఘానికి వచ్చినప్పుడు కూడా దీన్ని పాటించు అని అంటున్నాడు. పాటించు అని రెండు విషయాలు చెప్తా ఉంటున్నాడు. ఒకటి ప్రార్థన చేసేటప్పుడు, రెండు ప్రవచనం చేసేటప్పుడు. ఈ ప్రార్థన ప్రవచనం దగ్గరకు వచ్చినప్పుడు ప్రార్థనలో నువ్వు దేవునితో సంబంధం కలిగి ఉంటున్నావు, ప్రవచనం అంటే నువ్వు ఒక వరాన్ని పొంది చేస్తున్నావు. ఈ రెండు సందర్భాలు చేసేటప్పుడు నువ్వు తల మీద ముసుగేసుకో అని చెప్తున్నాడు. అంటే ప్రత్యేకంగా ఈ రెండు సందర్భాలు చేసేటప్పుడు నువ్వు అధికారం నుంచి బయటకు వచ్చేసావు, నీకేదో దేవునితో సంబంధం ఉన్నంత మాత్రాన, నీకేదో ఒక వరం ఉన్నంత మాత్రాన ఇంకా నీ మీద ఎవరు ఏ అధికారం నీ మీద లేదు అన్నట్టు విచ్చలవిడిగా ప్రవర్తించొద్దు అని చెప్తా ఉంటున్నాడు. జాగ్రత్తగా ప్రవర్తించు అనే విషయాన్ని ఆయన మరలా గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ప్రత్యేకికి రెండు విషయాలు, వరాలు ప్రదర్శించేటప్పుడు, దేవునితో నువ్వు మాట్లాడేటప్పుడు కూడా నువ్వు ఒకళ్ళ అధికారంలో ఉన్నావని గుర్తుపెట్టుకో. కనుక ప్రతి క్రైస్తవుడు ఆ రెండు రెండు స్థలాల్లో ఉంటాడు. ఒకటి, ఆ వ్యక్తి తన ఊర్లో ఉంటాడు కనుక ఆ ఊర్లో ఉన్నప్పుడు చుట్టుపక్కల నియమాలన్నిటికీ లోబడి ఉండాలి. రెండవది, ఆ వ్యక్తి క్రీస్తులో ఉంటాడు కనుక ఆత్మీయ నియమాలు కూడా లోబడి ఉండాలి. కనుక ఈ కారణంతో ఆయన ముసుగు వేసుకోమని చెప్తున్నాడు. తొమ్మిది పది వచనాల్లో ఆయన అంటున్నాడు, ఆ పురుషుడు స్త్రీ కోసం తయారు చేయబడలేదు, స్త్రీ పురుషుడు కోసం తయారు చేయబడింది. కాబట్టి ఈ కారణము చేత అని చెప్పి ఆ తను తల మీద ముసుగు వేసుకోవాలి. ఎందుకంటే దేవదూతల కారణాన్న అంటున్నాడు. దేవదూతల కారణాన్న అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదవచనంలో చూసినట్లయితే ఈ దేవదూతలు కూడా ఆ ఈ సంఘము యొక్క విషయాలపై ఆసక్తిగా దేవుడు ఈ సంఘాన్ని పరలోకపు దేవదూతల దగ్గర కూడా విడ్డూరంగా ఈ సంఘాన్ని ప్రదర్శిస్తున్నాడు అని బైబిల్ చెప్తా ఉంటుంది. పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా చెప్తున్నాడు, దేవదూతలు కూడా తొంగి చూస్తున్నాయంట, సంఘం లోపలికి తొంగి చూస్తున్నారు, వాళ్ళకి ఆసక్తితో ఉన్నారు, ఎట్లుంది ఈ సంఘం అని. వాళ్ళు దేవునికి లోబడుతున్నారు, సంఘం క్రీస్తుకి లోబడాలని వాళ్ళు చాలా ఆసక్తితో చూస్తున్నారు. కాబట్టి ఈ కారణమును బట్టి ముసుగు వేసుకోమని చెప్తున్నాడు. ఇక్కడ ఆయన ఖచ్చితంగా చెప్పే కారణం ఏంటి అని అంటే, స్త్రీ పురుషుడు కోసం తయారు చేయబడింది కాబట్టి, అంటే దేవుడు నిర్ణయించిన, దేవుడు నియమించిన, దేవుడు పెట్టి ఉంచిన సృష్టి క్రమాన్ని గౌరవించాలి. దేవుడు మన మీద పెట్టిన అధికార క్రమాన్ని మనం గౌరవించాలి. కనుక ఒకవేళ వివాహమైన స్త్రీ అయితే తాను ఆ సంఘంలోనికి వచ్చినప్పుడు ప్రత్యేకంగా తను ప్రార్థన చేసేటప్పుడు, తాను ప్రవచించేటప్పుడు తాను ముసుగు వేసుకోవాలి. ఎందుకు అని అంటే సంఘంలో క్రమం చూపించడానికి, దేవదూతలు చూసినప్పుడు ఎంత చక్కగా వీళ్ళు లోబడుతున్నారు అని వాళ్ళకి అర్థం అవడానికి, నేను భర్త కింద ఉన్నానని చూపించడానికి. ఒకవేళ వివాహం కాని స్త్రీ అయితే సంఘంలోనికి వచ్చినప్పుడు సంఘం యొక్క అధికారం కింద నేను లోబడి ఉంటున్నాను అని చూపించడానికి ముసుగు వేసుకోవాలి. ఇక్కడ ముసుగు అంతేకాకుండా ఆ ముసుగుతో పాటు ఒక విషయాన్ని ఆయన జోడిస్తూ ఉంటున్నాడు, అధికారానికి లోబడ్డం. కనుక ఉట్టి పైకి ముసుగు వేసుకొని అధికారానికి లోబడకపోతే సాదృశ్యాన్ని చేసి అసలు పోగొట్టుకున్నట్టే. ఒకవేళ నిజంగా లోబడి ముసుగు వేసుకోకుండా ఉంటున్నాం అని అంటే వాక్యాన్ని అలక్ష్యం చేసినట్టే. కనుక రెండు చాలా ప్రాముఖ్యం, ముసుగు ఉండాలి, లోబడేతనము కూడా ఉండాలి. అది కూడా కొరింథీ సంఘానికి ఆయన చెప్తున్న మాట, మీరు ఎక్కడికి వెళ్ళినా ముసుగేసు ముసుగేసుకోవడం మీ అలవాటు కాబట్టి అది వేసుకోండి. ప్రార్థన ప్రవచనం దగ్గరకు వచ్చేటప్పుడు ప్రత్యేకంగా వేసుకోమని చెప్తున్నాడు. ఎందుకంటే మీరు ఏదో దేవునితో బాగున్నంత మాత్రాన ఈ అధికారాన్ని ధిక్కరించడానికి నేను ఏమాత్రం అనుమతి ఇవ్వను. ఒకవేళ వివాదం ఉంటే సంఘాలన్నీ ఇట్లానే చేస్తే ఇట్లానే చేయాలని చెప్తున్నాడు. అంటే సంఘంలో వస్త్రధారణ దగ్గర ఖచ్చితంగా నియమాలు పెట్టొచ్చు, ఇది ఇట్లుండాలి, అభ్యంతర కారణంగా ఉండకూడదు అని ఖచ్చితమైన నియమాలు పెట్టొచ్చు. రెండో భాగంలో ఆయన ప్రభురాత్రి భోజనం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే సంఘంలో చాలామంది ధనవంతులు, పేదోళ్ళు వస్తున్నారు. ఇక్కడ పౌలు నేను విన్నాను అంటున్నాడు. కొన్ని విషయాలు వాళ్ళు రాశారు, రాసిన దానికి ఒకదాని తర్వాత ఒక ఉత్తరం చెప్తున్నాడు. ఏదైతే విషయాలు విన్నాడో ఆయన అంటున్నాడు, నేను నమ్ముతున్నాను ఈ విషయాలు కొంతవరకు నేను నమ్ముతున్నాను అని అంటున్నాడు. ఎందుకు అని అంటే వాళ్ళు విభేదాలు ఉంటున్నాయి. పౌలు వాళ్ళు, కేఫా వాళ్ళు, అపోలో వాళ్ళు, కొంతమంది యూదులని, కొంతమంది ధనవంతులని, పేదోళ్ళని, ఇలా భేదాలు ఉంటున్నాయి. ఈ భేదాలన్నిటితో వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ధనవంతులు ప్రత్యేకంగా చక్కగా ప్రభు భోజనం దగ్గరకు వచ్చినప్పుడు చక్కగా తినేస్తూ ఉంటున్నారు, పేదోళ్ళకి ఏం మిగల్చకుండా చేసేస్తూ ఉంటున్నారు. సమృద్ధిగా వాళ్ళు తినేస్తూ ఉంటున్నారు, తాగు తాగేస్తూ ఉంటున్నారు ద్రాక్షరసం. పేదోళ్ళకి పస్తుండే పరిస్థితులు వస్తూ ఉంటున్నాయి. పౌలు అంటున్నాడు, ఒకవేళ కనుక మీరు మీకు అంత ఆకలి తట్టుకోలేని పరిస్థితి అయితే మీరు ఇంట్లో భోజనం చేసుకొని రండి, కానీ ప్రభు భోజనం దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా మీరు ఎక్కువ తినేసి, మీరు ఎక్కువ తాగేసి ఆ తర్వాత లేనోళ్ళకి చేయొద్దు అని చెప్తా ఉంటున్నాడు. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన వాళ్ళ ముందు పెడతా ఉంటున్నాడు. పెడుతూ ఈ సందర్భంలో ఆయన ప్రభు చెప్పిన మాటని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. నేను ప్రభు వలన పొందిందే మీకు అనుగ్రహించుచున్నాను. ప్రభువైన యేసు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని తీసుకొని ఆయన విరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకు విరగొట్టబడిన నా శరీరం, మీరు నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయడం చెప్పిన. అట్లానే ద్రాక్షారసం విషయం నన్ను జ్ఞాపకం చేసుకుంటే, అంటే బల్ల ఎందుకు తీసుకోవాలి, ఆయన జ్ఞాపకం చేసుకోండి. బైబిల్ చెప్తున్న నియమం ఇంతే. కాబట్టి ఆ యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి చేయండి. ప్రభు జ్ఞాపకం చేసుకోవడం అంటే ఉట్టి మానసికంగా కాదు, ఆ జ్ఞాపకము అనేది మన జీవితంలో పరివర్తన తీసుకోవాలి. దీనికి ఆయన ముందుకు వెళ్ళి పౌలు అంటున్న మాట ఏంటంటే, మీరు ఈ రొట్టెలోని తిని ఈ ఈ పాత్రలను త్రాగినప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. ఇది పౌలు తన యొక్క తన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తా ఉంటున్న మాట. ఇక్కడ ప్రభు యొక్క మరణాన్ని ప్రచురించడం అనంటే ప్రభు నా కొరకు నిజంగా చనిపోయాడు, ప్రభు నిజంగా పాతి పెట్టబడ్డాడు, నేను ప్రభుకి సాక్షిని, నేనే సాక్షిని, ఆయన ప్రాణం పెట్టాడు, నేను ఇట్లున్నానంటే ఆత్మీయంగా ఆయనే కారణం అని ఆయన కార్యానికి సాక్షిగా ప్రభు వచ్చే వరకు. కనుక గతంలో ప్రభు యొక్క మరణము, ప్రస్తుతము దానికి సాక్ష్యము, భవిష్యత్తులో ప్రభు రాకడ, ఈ మూడింటిని బల్ల జోడిస్తూ ఉంటున్నట్టు పౌలు చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన మాట్లాడే సందర్భం ఏంటి అని అంటే, పేదోళ్ళు ధనవంతులనే భేదం లేదు, మీరు మీ మీ సుఖం వరకే, మీ ఆకలి మీరు తీర్చుకోవడానికి వేరే వాళ్ళని పట్టించుకోకుండా తినేయడం కాదు అని చెప్తూ ఈ సందర్భంలో అంటున్నాడు, అయోగ్యంగా పాలు పొందొద్దు. అయోగ్యంగా పాలు పొందడము అని అంటే సహోదర ప్రేమ లేకుండా పాలు పొందడం, వెనకాలోడితో నాకేముంది, నా కడుపు నింపుకుంటే చాలని స్వసుఖాన్ని అనుసరించి పాలు పొందడము. అంతేకాకుండా బల్లలో పాలు పొందేటప్పుడు ఎందుకు బల్లలో పాలు పొందుతూ ఉంటున్నాము అని అంటే మనమందరం ఏక శరీరం అని గ్రహించి పాలు పొందుతూ ఉంటున్నాం. మనమందరం ఒకటే. క్రీస్తు మన కొరకు ఏం చేశాడు జ్ఞాపకం చేసుకొని పాలు పొందుతున్నాం. ఎప్పుడైతే వీళ్ళు అక్రమంగా పాలు పొందడం అంటే వాళ్ళ ఆకలి కొరకు పాలు పొందుతున్నారు, వాళ్ళ సుఖం కొరకు పాలు పొందుతున్నారు, ప్రభువుని జ్ఞాపకం చేసుకోకుండా ఎవరిని పట్టించుకోకుండా పాలు పొందుతున్నారు. ఇది అయోగ్యంగా పాలు పొందడం. ఇలా పాలు పొందితే సహవాస లోపం వచ్చేస్తుంది, వాళ్ళు ఆత్మీయంగా నిజంగా ఎదగలేరు కనుక దాని దాని పర్యవసానమే అని చెప్తున్నాడు. అందుకే మీలో కొంతమంది బలహీనులు, రోగగ్రస్తులు చనిపోతున్నారు అని అంటున్నాడు. కనుక మనల్ని మనమే తీర్పు తీర్చుకునేలా మనము తీర్పులోనికి రాకపోదుము. అంటే మనల్ని మనమే సరి చేసుకోవాలా, మన ఆకలిని ఆపుకోవాలా, మనం పక్కోళ్ళ గురించి ఆలోచించాలా, మనం ఇంకోళ్ళకి బలి ఇచ్చే దాని గురించి ఆలోచించాలి. ప్రభు జ్ఞాపకం చేసుకుంటూ పాలు పొందాలని చెప్తున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ వాక్యాల సందర్భాలను మేము అర్థం చేసుకొని అన్వయించుకోవడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.